Doctor Gnanananda International ఎలా ఉన్నారు? Emergency medicine, physiotherapy, acupuncture, chiropractic, nutrition, Ayurveda, hypnotherapy, panchakarma, yoga and naturopathy, B L, L L B, law ఇలా ఏ కోర్సు చేయాలనుకున్నా నన్ను కలవాలనుకుంటే నా అపాయింట్మెంట్ పదిహేను రోజులు ముందుగానే తీసుకోవాలి. అపాయింట్మెంట్ లేకుండా నన్ను కలవలేరు, ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. మీకు ఏ సందేహం వచ్చినా ట్రీట్మెంట్ గురించి అయినా, కోర్సు గురించి అయినా, జాబ్స్ గురించి అయినా, ఇతర దేశాలు వెళ్ళడం గురించి అయినా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. ఐదారు రోజులు గడిచినా నేను కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. ఈ మధ్య కాలంలో honorary doctorate అంటే గౌరవపరమైన doctorate చాలా మంది తీసుకుంటున్నారు. అసలు honorary doctorate అంటే ఏమిటి? హానరరీ doctorate కి doctorate కి మధ్య ఉన్న తేడా ఏమిటి? దేనికి విలువ ఎక్కువగా ఉంటుంది? ఈ హానరరీ డాక్టరేట్లు ఫేకా, జెన్యునా? అసలు ఈ హానరరీ డాక్టరేట్స్ ఎలా ఇస్తారు? ఎవరిస్తారు? ఎందుకు ఇస్తారు? ఎవరు ఇవ్వాలి? ఫేక్ ఆనరరీ డాక్టరేట్లు తీసుకొని పేరుకు ముందు డాక్టర్ అని రాసుకుంటే చట్టపరముగా శిక్షలు ఏమిటి? ఇలాంటి విషయాలన్నీ ఈ ఒక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లెంత్ ఎక్కువగానే ఉంటుంది, చివరి వరకు చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు, పూర్తిగా వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. మరి టాపిక్ లోకి వచ్చేద్దామా? doctorate రెండు రకాలు. ph.d చేస్తే వచ్చే doctorate ఒకటైతే, ఏ చదువుతో సంబంధం లేకుండా సమాజంలో చేసిన సేవలకు గుర్తింపుగా వచ్చే doctorate మరొకటి. టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ, ఆ తరువాత ph.d అంటే డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ. ఈ విధముగా చదువుకొని doctorate పొందుతారు. ph.d ఎలా చేయాలో వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ph.d గురించి పూర్తిగా వివరముగా ఉంటుంది. ph.d చేసి doctorate పొందాలి అనుకునేవారు ఆ వీడియో చూడండి. చదువుతో పని లేకుండా సమాజానికి పనికి వచ్చే పనులు చేస్తే ఇచ్చే డాక్టరేట్ను honorary doctorate అంటారు. honorary doctorate అంటే గౌరవపరమైన doctorate అని అర్థం. ఇది ఎవరిస్తారు? యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ వాళ్ళు ఇస్తారు. honorary doctorate ఇవ్వాలి అంటే ఆ యూనివర్సిటీకి state government, central government and U G C గుర్తింపు ఉండాలి.
అంతేగాని ఏ గుర్తింపు లేని యూనివర్సిటీలు ఇచ్చిన, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారు ఇస్తున్న, ట్రస్టులు, సొసైటీలు ఇచ్చిన, ఐఎస్ఓ సర్టిఫికెట్ ఉన్న సంస్థలు ఇచ్చిన అది ఫేక్ హానరరీ doctorate అవుతుంది. ఎంఎస్ఎంఈ, ఐఎస్ఓ సర్టిఫికెట్ ఇలా ఏవి ఆ సంస్థకు ఉన్న యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గుర్తింపు లేకపోతే అది ఫేక్ honorary doctorate అవుతుంది. అంటే మీరు doctorate తీసుకునే ముందు ఆ యూనివర్సిటీకి యూజీసీ అప్రూవల్ ఉందో లేదో చూసుకోండి. అది ఎలా చెక్ చేయాలంటే W W W dot U G C dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే హీజ్ అనే మెనూ కనిపిస్తుంది. మీరు honorary doctorate తీసుకోవాలనుకున్న యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ కేటగిరా, స్టేట్ యూనివర్సిటీ కేటగిరా, డీమ్డ్ యూనివర్సిటీ కేటగిరా, స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీ కేటగిరా ఏది అనేది సెలెక్ట్ చేసుకొని అక్కడ మీరు తీసుకోవాలనుకుంటున్న యూనివర్సిటీ పేరు అక్కడ టైప్ చేయండి. ఆ యూనివర్సిటీ పేరు అక్కడ కనబడాలి. అలా కనిపిస్తే మీరు ఆ యూనివర్సిటీ నుండి honorary doctorate పొందవచ్చును. అయితే యూజీసీ గుర్తింపు పొందిన యూనివర్సిటీలు అంత ఈజీగా doctorate ఇవ్వవు. మీరు ఎంతో సమాజానికి సేవ చేయాలి. అలా చేసిన వారు ఒక సెలబ్రిటీ అవుతారు. అలాంటి వారికి మాత్రమే గుర్తింపు పొందిన యూనివర్సిటీలు డాక్టరేట్లు ఇస్తాయి. ఇష్టం వచ్చినట్టు యూనివర్సిటీలు honorary డాక్టరేట్లు ఇస్తే యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఆ యూనివర్సిటీ గుర్తింపును రద్దు చేస్తుంది. అందుకనే అంత సులువుగా honorary డాక్టరేట్లు పొందడం అంత ఈజీ కాదు, సులభం కాదు. వీధిలో పకోడీలు అమ్మినట్టు honorary డాక్టరేట్స్ ఇస్తారు. ph.d ద్వారా పొందిన doctorate కి honorary doctorate కన్నా ఎన్నో రెట్లు విలువ ఎక్కువ. లేదు నేను ph.d చేయలేను అంటే డాక్టర్ కోర్సులు చేయండి. bpt గాని bnys గాని ఇలాంటివి డైరెక్ట్ డాక్టర్స్, ఇవి డాక్టరేట్స్ కాదు, డాక్టర్స్. bpt, బిఎన్వైఎస్లు, ఎంఏలు, ఎంకామ్లు, ఎంఎస్సీలు చేసి ph.d చేసిన వారి కంటే ఇవి వంద రెట్లు విలువ ఎక్కువ. ఎందుకంటే ఎంఏలు, ఎంఎస్సీలు, ఎంకామ్లు చేసి పిహెచ్డీలు చేసిన పేరుకు ముందు డాక్టర్ని రాసుకుంటారే గాని మెడికల్ గా డాక్టర్స్ కాదు. అందుకనే bpt, బిఎన్వైఎస్లు చేసిన వారు మెడికల్ గా డాక్టర్స్. కాబట్టి వీరికే విలువ ఎక్కువగా ఉంటుంది. bpt అంటే బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ, bnys అంటే Bachelor of Naturopathy and Yogic Science. B P T చేస్తే డాక్టర్ అనే సందేహం మీకు ఉంటే లింక్ క్రింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. చట్టపరముగా bpt చదివితే డాక్టరో కాదో మీకే అర్థమవుతుంది. bnys ఎలాగూ ఆయుష్ డాక్టర్, నేను మీకు ప్రత్యేకముగా చెప్పనవసరం లేదు. హానరరీ డాక్టరేట్లు ఇచ్చేవారు UGC గుర్తింపు పొందిన యూనివర్సిటీ కాకుండా మా సంస్థకు చాలా రకాల గుర్తింపులు ఉన్నాయని చెప్పి యాభై వేల నుండి రెండు లక్షల వరకు తీసుకొని ఫేక్ డాక్టరేట్లు మన ఇండియాలోనే కాదు ప్రపంచంలో అనేక దేశాలలో ఇస్తున్నారు. అయితే అమెరికా లాంటి దేశంలో యూనివర్సిటీ ఉంది అని చెప్పి వెబ్సైట్లో దాని అడ్రస్ చూపించి మన దేశంలో ఇతర దేశంలో కొన్ని అడ్రస్లు చూపించి ప్రపంచంలో చాలా దేశాలలో మాకు బ్రాంచ్లు ఉన్నాయని చెప్పి ఏదో ఒక హోటల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ప్రముఖ సెలబ్రిటీ చేతుల మీదుగా doctorate ఇప్పిస్తామని చెప్పి ఫేక్ డాక్టరేట్లు ఇస్తారు. ఇలా ఇచ్చే వారికి ఎవరికి యూనివర్సిటీ ఉండదు, దానికి UGC గుర్తింపు ఉండదు. మీకు అన్ని ఆన్లైన్ లోనే ఫేక్ అడ్రస్లు, ఫేక్ బిల్డింగ్స్, ఫేక్ ఫొటోస్ అన్నీ ఉంటాయి. ఫేక్ వెబ్సైట్ లో మీరు డాక్టరేట్లు తీసుకున్నట్లు చూపిస్తారు. యూనివర్సిటీ ఎక్కడ ఉంది అని అడిగితే అమెరికాలో ఉంది, ఆఫ్రికాలో ఉంది, చైనాలో ఉంది, శ్రీలంకలో ఉంది, రష్యాలో ఉంది అని చెబుతారు. దాని బ్రాంచ్ మాత్రం ఇండియాలో ఉంది అని చెబుతారు. మీరు ఆయా దేశాలు వెళ్ళి చూడలేరు. ఒకవేళ వెళ్ళిన ఆ అడ్రస్ లో యూనివర్సిటీ ఉండదు. ఒకవేళ ఒక బిల్డింగ్ ఉన్నా Minister of Higher Education permission కానీ అక్కడ గవర్నమెంట్ UGC పర్మిషన్ కానీ ఉండదు. కేవలం ఒక ట్రస్ట్ లేదా అసోసియేషన్ లేదా ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లేదా ఒక పార్ట్నర్షిప్ ఫామ్ మీద రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. దానికి I S O certificate, quality assurance certificate, ఇలా రకరకాల సర్టిఫికేట్స్ ఆ సంస్థ పేరు మీద తీసుకొని ఇవన్నీ పర్మిషన్స్ మాకు ఉన్నాయని చెప్పి ప్రపంచమంతా హానరరీ డాక్టరేట్స్ ఇస్తారు. ఐఎస్ఓ సర్టిఫికేట్ కావాలంటే పదివేల రూపాయలు ఇస్తే మీకు ఇచ్చేస్తారు. మీరు కావాలంటే గూగుల్లో ఐఎస్ఓ సర్టిఫికేట్ కావాలని కొట్టండి, చాలా మంది ఫోన్ నంబర్స్ వస్తాయి. వాళ్ళకు ఫోన్ చేసి అడగండి, ఎనిమిది వేల నుండి పన్నెండు వేల మధ్యలో చెబుతారు. మీకు ట్రస్ట్ ఉంటే trust registration copy, PAN card వాట్సాప్లో పెట్టమంటారు. ఒకవేళ మీది అసోసియేషన్ అయితే మీ association registration copy, association PAN card WhatsApp లో పెట్టమంటారు. అసోసియేషన్లు, ట్రస్ట్లు ఎవరైనా పదిహేను వందలు రెండు వేలు పెడితే జిల్లాలో అయినా, ఏ స్టేట్ లో అయినా, ఏ కంట్రీలో అయినా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. పదిహేను వేలు రెండు వేల రూపాయలతోనే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ట్రస్ట్లు, అసోసియేషన్లు పెట్టడం చాలా సులువు. It's very easy. అందుకని ట్రస్ట్లు, అసోసియేషన్లు లక్షల్లో ఉంటాయి. ఐఎస్ఓ సర్టిఫికేట్ కోసం మీరు బేరం ఆడితే తగ్గిస్తారు కూడా. పాన్ కార్డ్ కాపీతో పాటు మీ అసోసియేషన్ లేదా ట్రస్ట్ రిజిస్ట్రేషన్ కాపీని వాళ్ళకు పంపిస్తే సేమ్ డేలో, అదే రోజులో మీకు సాఫ్ట్ కాపీ వాట్సాప్ ద్వారా పంపిస్తారు. నాలుగైదు రోజుల్లో మీకు హార్డ్ కాపీ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఇక ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ అంటారా, ఇది పూర్తిగా ఫ్రీ. ఆన్లైన్ లోనే అప్లై చేస్తే ఫ్రీగానే వస్తుంది. ఏదైనా ఒక సంస్థను రిజిస్ట్రేషన్ చేయాలంటే వెయ్యి రూపాయల నుండి పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వెబ్సైట్ డిజైన్ కి ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మొత్తం అన్ని ఖర్చులు కలిపి ముప్పై వేల లోపే ఉంటాయి. ఒకసారి ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి మా సంస్థకు అన్ని రకాల గుర్తింపులు ఉన్నాయని చెప్పి ఒక్కొక్క హానరీ doctorate కి యాభై వేల నుండి రెండు లక్షల వరకు వసూలు చేసి కోట్లు సంపాదిస్తారు. వాళ్ళ మీద ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారనుకోండి, కొన్ని రోజుల్లో బెయిల్ మీద వచ్చి మరలా ఇదే పని చేస్తుంటారు. ఇలా ఇచ్చేవారు కొన్ని వందల మంది ఉన్నారు. కావాలంటే గూగుల్లో honorary doctorate అని గూగుల్లో కొట్టండి, చాలా రకాల వెబ్సైట్లు వస్తాయి. ఆ వెబ్సైట్ లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. వాళ్ళకు ఫోన్ చేస్తే ఆన్లైన్ లో అప్లికేషన్ ఉంటుంది, అది ఫిల్ చేయండి, ఫీజు కట్టేయండి అని చెబుతారు. మీరు ఫీజు కట్టిన తరువాత ఏ సిటీలో మీకు honorary doctorate ఇస్తారో మీకు చెబుతారు. మీరు అక్కడకు వెళ్ళి తీసుకోవచ్చు. ఎంత సులువు honorary doctorate పొందడం, మీరే ఆశ్చర్యపోతారు. వీళ్ళు ఫేక్ హానరరీ డాక్టరేట్స్ ఇచ్చి కోట్లు ఎలా సంపాదిస్తున్నారో. వీళ్లకు ఎటువంటి భయము ఉండదు. బెయిల్ మీద చాలా ఈజీగా బయటకు వచ్చేస్తారు. కానీ తీసుకున్న వారు మాత్రం పేరుకు ముందు డాక్టర్ అని రాసుకున్నారు అనుకోండి, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే honorary doctorate ఇచ్చిన వారి కన్నా తీసుకున్న వాడికే శిక్షలు ఎక్కువగా ఉంటాయి. ఫేక్ సర్టిఫికేట్ గురించి వీడియో ఉంటుంది, ఆ వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఆ వీడియో చూడండి. UGC గుర్తింపు లేకుండా ఫేక్ honorary doctorate తీసుకొని డాక్టర్ అని రాసుకుంటే పడే శిక్షలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. నకిలీ గౌరవ doctorate తీసుకొని తను డాక్టర్ అని ప్రకటించుకుంటే మన భారతదేశంలో I P section four one seven కొత్త చట్టం B N S section three one eight sub section one ప్రకారం ఒక సంవత్సరం నుండి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. మరియు ఫైన్ కూడా వేయవచ్చు, రెండు కలిపి పడవచ్చు. తనకు ఎటువంటి అర్హత లేకుండా బిరుదు పొందాను అని చెప్పడం వలన I P section four one nine కొత్త చట్టం బిఎన్ఎస్ త్రీ వన్ నైన్ ప్రకారం మూడు సంవత్సరాల వరకు జైలు మరియు ఫైన్ విధించవచ్చును, రెండు కలిపి విధించవచ్చును. ఇంకా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇప్పుడు దాని పేరు మార్చబడింది. నేషనల్ మెడికల్ కమిషన్ చట్టం ప్రకారం కూడా శిక్షలు ఉంటాయి. మీ పేరుకు ముందు డాక్టర్ అని రాయాలనుకుంటే bpt కానీ, bnys కానీ, బీడిఎస్ కానీ, ఎంబీబీఎస్ కానీ, బిఏఎంఎస్ కానీ, బిహెచ్ఎంఎస్ కానీ ఇలా ఏదైనా మెడికల్ డిగ్రీ చేయండి లేదా ph.d చేయండి. అంతేగాని ఫేక్ హానరరీ డాక్టరేట్లు తీసుకొని మీ పేరుకు ముందు రాసుకుంటే చాలా ప్రమాదం, చట్టం నుండి తప్పించుకోలేరు. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి honorary doctorate ఇచ్చినా ఇటువంటి honorary doctorate ను బిజినెస్ పరంగా కానీ వృత్తిపరంగా కానీ వాడినా అది తప్పు అవుతుంది. యూజీసీ గుర్తింపు ఉన్న యూనివర్సిటీ గౌరవ doctorate ఇచ్చినా మీరు పేరుకు ముందు డాక్టర్ని రాయకూడదని UGC యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ స్పష్టముగా చెప్పింది. Honorary degrees are not academic degrees and therefore do not entitle the recipient to use the title doctor before their name. దీన్ని అకాడమిక్ డిగ్రీగా వాడినా పేరుకు ముందు డాక్టర్ అని రాయడం యూజీసీ నిబంధనలకు విరుద్ధం. కొంతమంది చట్టపరంగా తప్పు కాదు అని భావించినా వృత్తిపరముగా వాడితే అది మోసముగా పరిగణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గౌరవ doctorate పొందిన వారు ఈ విధముగా రాయాలి: Mister oblique Miss name recipient of honorary doctorate from university name. ఈ విధముగా రాసుకోవాలని యూజీసీ మరియు అనేక అంతర్జాతీయ విద్యా సంస్థలు పేర్కొన్నాయి. అంటే యూజీసీ గుర్తింపు పొందిన యూనివర్సిటీ honorary doctorate అని ఇచ్చినా డైరెక్ట్ గా డాక్టర్ అని రాయకూడదని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చెబుతుంది. U G C Act nineteen fifty six section twenty two ప్రకారం honorary doctorate పొందిన పేరుకు ముందు డాక్టర్ ని రాయకూడదు. అంటే మీకు ఏమర్థమైంది? యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గుర్తింపు ఉన్న యూనివర్సిటీ honorary doctorate ఇచ్చిన యూజీసీ గైడ్లైన్స్ ప్రకారం మీరు పేరుకు ముందు మిస్టర్ ఆబ్లిక్ మిస్ అని రాసి తరువాత మీ పేరు రాసి recipient of honorary doctorate from ఏదైతే యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీ పేరు రాయాలి. ఇది university grants commission guidelines. అంటే డైరెక్ట్ గా డాక్టర్ అని రాయకూడదు. నేను చెప్పేవి అన్ని చట్టపరంగా చెబుతున్నాను, తరువాత మీ ఇష్టం. వాడు తీసుకున్నాడు, వీడు తీసుకున్నాడు, వాడికేమి అవ్వలేదు, వీడికేమి అవ్వలేదు అంటారా? దొంగతనాలు జరుగుతుంటాయి. అలాగని వెంటనే దొంగ దొరికేస్తాడా? దొరకనంత వరకు దొర, దొరికితే దొంగ. ఇది అంతే.
ఎవరు కంప్లైంట్ ఇవ్వనంత వరకు ఏమీ పర్వాలేదు. ఒకసారి కంప్లైంట్ వెళ్తే ఏ సెక్షన్స్ క్రింద ఎఫ్ఐఆర్ రాస్తారో ఆ సెక్షన్స్ గూగుల్లో కొడితే మీకు పడే శిక్షలు ఏమిటో తెలుస్తాయి. మిమ్మల్ని భయపెట్టడానికి నేను ఎంత కష్టపడి ఈ వీడియో చేయనవసరం లేదు. జాగ్రత్తలు చెబుతూ చట్టం గురించి తెలియజేస్తున్నాను. మీరు ఏ విధముగా బ్రతకాలో అంతా మీ చేతిలోనే ఉంటుంది. మీరు బాగుండాలని కోరుకుంటూ wish you all the best.